Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ కళ్ళు తెరుస్తాడు. సుమిత్ర ఎక్కడా అని అడుగుతాడు. ఇక వెంటనే జ్యోత్స్న, తాత ఆ మమ్మీ కనిపించలేదు, మమ్మీ కోసం బావా డాడీ చాలా చోట్ల వెతికారు, కానీ మమ్మీ ఇంకా కనిపించలేదు తాత అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన ఆ ఇంట్లో అందరూ కూడా నాన్న నాన్న సుమిత్రకేం కాదు అని చెప్పేసి ఇక దశరథ అంటూ ఉంటాడు. దశరథ నాతో మాట్లాడకు, ఈరోజు ఈ ఇంటి మహాలక్ష్మి ఈ ఇంటికి దూరం అవడానికి కారణం నువ్వే. అవును, నేను అంటూనే ఉన్నాను సుమిత్రని బాధ పెట్టకు అని, కానీ నా మాట విన్నావా? సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళి ఇప్పటికీ చాలా టైం అవుతుంది. ఇప్పటికీ సుమిత్ర ఇంట్లో అడుగు పెట్టలేదు అంటే ఈ ఇంటికి ఏదో పెద్ద అరిష్టమే జరగబోతుందనిపిస్తుంది. నా మనసుకి ఈ ఇంటికి ఏదో పెద్ద ప్రమాదమే జరగబోతుందనిపిస్తుంది అని వెనకాలనే ఇక పారిజాతం అలా మాట్లాడకండి, ఏం జరగదు అని వెనకాలనే చిన్నోర్మై నాతో మాట్లాడకు, అసలు నిన్ను జ్యోత్స్నని చూస్తుంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత అది కాదు తాత, జ్యోత్స్న నాన్నని ఇంకా నువ్వు విసిగించమాకు, ముందిక్కడి నుంచి వెళ్ళు, ఎలాంటి వారితో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలీదు, నాన్నని చూసుకోమని చెప్తే పట్టించుకోకుండా నాన్నని ఈ పరిస్థితి తీసుకొచ్చావు, ఇప్పుడు ఇంకా మాటలు చెప్తున్నావా, వెళ్ళిక్కడి నుంచి అని వెనకాలనే ఇక జ్యోత్స్న అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, దశరథ జ్యోత్స్ననెందుకు తిడుతున్నావు నువ్వు? దీనంతటికీ కారణం ఆ దీప. పిన్ని ఆపుతారా? ఇలా మాట్లాడే జ్యోత్స్నని రెచ్చగొట్టి సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశారు. జ్యోత్స్నకి మీరు నిన్నే సపోర్ట్ చేయకుండా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి ఇక్కడ వరకు వచ్చేది కాదు. అవును దశరథ, చాలా బాగా చెప్పావు. ఈ పారిజాతం ఈ ఇంట్లో ఎప్పుడు అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఈ ఇంట్లో అన్నీ ఇలాంటివి జరుగుతున్నాయి అని అనకాలనే పారిజాతం, అంతేలేండి, ముందొచ్చిన వే కొమ్ముల కన్నా వెనకొచ్చిన కొమ్ములే ఎక్కువ అంటారుగా, ఆ సామెత నిజమే, మీరే అందరే ఉండండి అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన, నాన్న వదినకేం కాదు నాన్న, మీరు ప్రశాంతంగా ఉండండి. అవును తాత, అత్త ఎక్కడికి వెళ్ళదు, అత్త ఇక్కడ ఎక్కడో ఏదో గుడిలో ఉంటుంది, అత్తని వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది. అవును, సాయంత్రం కల్లా అత్తని మీ కళ్ళ ముందు నిలబెడతాను. మావయ్య నువ్వు నాన్న తాతని చూసుకుంటూ ఇక్కడే ఉండు, నేను వెళ్ళి అత్త కోసం వెతుకుతాను. లేదురా కార్తీక్, నేను ఇంట్లో ప్రశాంతంగా ఉండలేను, నాన్నని చూసుకోవడానికి కాంచన ఉంది కదా, నేను కూడా వస్తాను. సుమిత్ర ఎక్కడున్నా సుమిత్రకి క్షమాపణ చెప్పి సుమిత్రని ఇంటికి తీసుకొద్దాం పదరా అని చెప్పేసి అనగానే ఇక శ్రీధర్, కాంచన నువ్వు మావయ్య గారిని చూసుకో, నేను కూడా చెల్లమ్మ ఎక్కడుందో వెతుకుతాను అని చెప్పేసి శ్రీధర్ కూడా బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఏమో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. గుర్తుంది కదా నేను పంపిన ఫోటోలో మనిషి మీకు ఇంకా దొరకలేదా మేడం? మీరు చెప్పిన ఆనవాళ్ళన్నింటిని బట్టి ఉన్న ప్లేసెస్ అన్నింటినీ కూడా వెతుకుతున్నాం మేడం, ఇంకా తను ఎక్కడ మాకు కనిపించలేదు. కనబడగాన్లే మీరు చెప్పినట్టే తనని చంపేస్తాం, సరేనా మేడం?
చూడు, నేను చెప్పింది నువ్వు ఫినిష్ చేశాక నాకు ఫోన్ చెయ్యి. ఎట్టి పరిస్థితిలోనూ తప్పించుకోకూడదు. ఈరోజు నువ్వు త తనని చంపాకే నాకు ఫోన్ చేయాలి అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ పారిజాతం ఉంటుంది. పారిజాతాన్ని చూసిన జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. గ్రాని నా మాటలు వినేసి ఉంటుందా? ఒసే పాపిష్టిదానా, ఏం చేయబోతున్నావే నువ్వు? చెప్పవే మర్యాదగా, నువ్వెవరితో ఫోన్ మాట్లాడావో, ఎవరిని చంపించాలని చూస్తున్నావో చెప్తావా లేదా అంటూ పారిజాతం జ్యోత్స్నని బాగా కొడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని ఆపుతావా? చెప్తాను, నేనేం చేశానో చెప్తాను విను. ఏం చేశావే? మమ్మీని చంపిస్తున్నాను. ఏంటి నువ్వంటుంది? గ్రాని, మరీ అంత అమాయకురాల్లాగా మాట్లాడకు. ఇప్పటి వరకు నువ్వు వాళ్ళ దగ్గర యాక్ట్ చేసింది పర్ఫార్మెన్స్ అంతా చాలు. ఇప్పుడు ఒరిజినల్ క్యారెక్టర్లోకి రా. నేను మమ్మీని చంపించాలని చూస్తున్నాను. అవును, ఈరోజు మమ్మీ ప్రాణాలతో ఇంటికి వస్తుందని డాడీ తాత అనుకుంటున్నారు, కానీ అది జరగదు. ఈరోజు మమ్మీ శవం మాత్రమే ఇంటికి వస్తుంది. అవును, ఇక్కడితో నా గెలుపు మొదలవుతుంది. అవును. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? అవును గ్రాని, మమ్మీ చచ్చిపోయిందనుకో, దానికి కారణం దీప అని అందరి దృష్టిని దీప మీదకి మనం మళ్లించచ్చు. ఎందుకంటే దీప వల్లే కదా మమ్మీకి డాడీకి దూరంగా ఉంది. అలాంటప్పుడు మమ్మీని చంపాల్సిన అవసరం దీపకి మాత్రమే ఉందని మనం తాత నమ్మేలా ప్లాన్ చేస్తాం. అప్పుడు తాత దీపంని అసహించుకుంటాడు. మమ్మీ ఈ పరిస్థితికి వచ్చింది కాబట్టి డాడీ కూడా ఏదో ఒక మూలన కూర్చుంటాడు. అప్పుడు ఆఫీస్కి సంబంధించిన అన్ని విషయాల బాధ్యతని నా మీదకే వదిలేస్తారు. ఆస్తి నా సొంతం అవుతుంది. అప్పుడు నేను చెప్పిందే అందరూ వింటారు. తర్వాత బావ నా గ్రిప్లోకి వస్తాడు. ఏడ్చినట్టుంది. ఏంటి గ్రాని? అవునే, మీ తాత ఆ కార్తీక్ గాడు అంత అమాయకులు అనుకుంటున్నావా? భార్య మీద నింద వేసేస్తే వాడు చూస్తూ ఊరుకుంటాడా? కాంచన ఎంతో సుమిత్ర కూడా వాడికి అంతే. అమ్మని అత్తని వాడు ఒకే రకంగా ప్రేమిస్తాడు. అలాంటి వాడు సుమిత్రను చంపేస్తే చూస్తూ ఊరుకుంటాడా? చంపిన వాళ్ళని పట్టుకోకుండా ఊరుకుంటాడా? డాడీని షూట్ చేసిన వాళ్ళని బావ పట్టుకున్నాడా గ్రాని? ఏంటి నువ్వంటుంది? అంటే దశరథని షూట్ చేసిన వాళ్ళెవరో నీకు తెలుసా? గ్రాని, ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి నీకు నిన్ను నిజం చెప్తున్నాను. అవును, డాడీని షూట్ చేయించింది నేనే. ఇంకెవరితో షూట్ చేయించాను తెలుసా? సత్తిపండుతో. ఏంటి నువ్వంటుంది? అంటే అవును గ్రాని, దీపని రెచ్చగొట్టి డాడీని షూట్ చేసేలా చేసింది నేనే. డాడీని షూట్ చేసింది సత్తిపండు. ఇదంతా నేను వేసిన స్కెచ్.
కానీ బావ ఇప్పటి వరకు వాణ్ణి కనిపెట్టలేదు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఒకసారి దీప డాడీ వల్ల తప్పించుకుందేమో, కానీ ఈసారి మమ్మీ వల్ల దీప ఖచ్చితంగా జైలుకి వెళ్తుంది. దీప జీవితాంతం జైల్లోనే చిప్ప కొడుతుంటుంది. వసి, నేను చూస్తుంటే నాకు భయంగా ఉంది. దీనికి నాకు ఏ సంబంధం లేదు. ఇందులో నన్ను ఇన్వాల్వ్ చేయదు. దీనికి నాకు ఏ బాధ్యత లేదు. నువ్వు ఒకవేళ దొరికిపోతే నేను కూడా జైల్లో ఉండాలి. అమ్మో, నీతో ఉండడమే డేంజర్. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఆగు గ్రాని, నువ్వు చిన్నప్పుడే నన్ను మార్చి చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు నీ తప్పులన్నిటికీ ఇదే మనకి జరిగే మంచి. దాన్ని నువ్వు కాదంటావేంటి గ్రాని? నువ్వు విన్నా వినకపోయినా జరిగేది ఇదే. చూస్తూ ఉండు, రేపటి నుంచి మనదే రాజ్యం అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న పంపిన రౌడీలు సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా వెతుకుతూ ఉంటే సుమిత్ర ఒక టేబుల్ మీద కూర్చుని ఉంటుంది. ఒక్కసారిగా ఫోన్ తీసి, అవును మేడం పంపించిన మనిషి ఈమె కదా అన్నా, ఆమె ఒంటి మీద బోల్డ్ అనే నగలున్నాయి. ఎలాగో తనని చంపేస్తున్నాం కాబట్టి నగలు తీసుకొని చంపేద్దామన్నా. చాలా మంచి ఐడియా ఇచ్చావురా. చంపినందుకు డబ్బు వస్తుంది, నగల ద్వారా మనకి బోల్డ్ అంత డబ్బులు వస్తాయి. ఇప్పుడు అసలే బంగారం చాలా రేట్లో ఉంది, పదరా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా, ఏయ్ మర్యాదగా నీ ఒంటి మీద నగలు ఇచ్చేసేయ్, లేకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాం అని వెనకాలనే సుమిత్ర, ఎవర్రా మీరు, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏయ్ చెప్పింది వింటావా లేదా? మర్యాదగా నీ ఒంటి మీద నగలన్నీ తీసి మాకు ఇస్తావా, లేదంటే కత్తితో మేడ మీద పొడిచేయమంటావా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సుమిత్ర ఇస్తానుండండి అంటూ తన మెడలోని నగలు అలాగే చేతికున్న గాజులు ఇక చౌలవి అన్నింటినీ కూడా వాళ్ళకే ఇచ్చేస్తుంది. ఇక రౌడీ, ఏంటి మెడలో ఉన్న ఆ పసు మంగళసూత్రం చైన్ ఎవరిస్తారు, ఇవ్వు. చూడండి, దయచేసి ఈ నగలన్నీ తీసుకొని ఇదొక్కటి మాత్రం వదిలేయండి. నేను ఇది ఇవ్వలేను. నా భర్త ప్రాణాలతో ఉండగా నేను ఇలాంటి పని చేయలేను. చూడు, ఇలాంటి కాకమ్మ కబుర్లు మాతో చెప్పడానికి కుదరదు. మర్యాదగా చైన్ తీస్తావా తీవా, మేమే లాక్కోమంటావా అని చెప్పి సుమిత్ర మెడలో ఉన్న చైన్ని ఇక ఆ రౌడీ లాక్కుంటూ ఉంటే వెనుక నుంచి ఇక దీప ఒక్కసారిగా ఆ రౌడీ తలపైన గట్టిగా కర్రతో కొడుతుంది. అది చూసిన సుమిత్ర షాక్ అయిపోతుంది. దీప, అమ్మా మీకేం కాదు అని వెనకాలనే, ఏయ్ ఎవరితివే నువ్వు, మా పని మేం చేసుకుంటే మధ్యలో వచ్చి మమ్మల్నే కెలుకుతావా? ఈరోజు దీనికంటే ముందు నీ ప్రాణాలు పోతాయి మా చేతిలో అని ఆ రౌడీలు దీప మీదకి తిరగబడతారు. ఇక దీప కర్రతో ఆ రౌడీలిద్దరినీ కూడా బాగా చిత్తకొట్టేస్తుంది. అది చూసిన జోష్ సుమిత్ర షాక్ అయిపోతుంది. దీపలో చూడని ఇంకొక రూపం కూడా ఉందా? దీప ఇంత ధైర్యశాల అని అనుకుంటూ ఉంటుంది. ఏంట్రా మా అమ్మ జోలికే వస్తారా? మా అమ్మ మెళ్ళో ఉన్న తాళినే తీస్తారా? ఈరోజు మీరు నా చేతిలో చచ్చారా అంటూ దీప వదిలిపెట్టకుండా వాళ్ళని బాగా కొట్టేస్తూ ఉంటుంది. అమ్మో, ఇదెవరితో కరాటీ బాగా వచ్చినట్టుందిరా, పారిపోదాం పదరా అని ఇద్దరు కూడా అక్కడి నుంచి పారిపోతారు. ఇక దీప ఒక్కసారిగా, సుమిత్రమ్మ గారు మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా? నేను బాగానే ఉన్నాను అమ్మా, ముందు ఈ నగలన్నీ వేసుకోండి, మిమ్మల్ని ఇలా బోసుగా చూడలేకపోతున్నాను అని అనగానే సుమిత్ర ఆ నగలన్నీ కూడా వేసుకుంటుంది. ఇక అక్కడి నుంచి లేచి, దీప నన్ను కాపాడినందుకు thanks అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆగండమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు అమ్మా, మీకోసం అక్కడ ఇంట్లో అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అలాగే చిన్నయ్య గారు మీకోసం ఎంతో బాధపడుతున్నారు. ఇక పెద్దయ్య గారి సంగతి చెప్పనవసరం లేదు. దయచేసి ఇంటికి రండమ్మా, మీ కోపం నా మీద, ఆ కుటుంబం మీద కాదు. అలాంటప్పుడు ఆ కుటుంబానికి మీరెందుకు దూరం కావాలి చెప్పండమ్మా. మీకు ఇష్టం లేని పనిచేస్తుంది నేను, మీకు నేనే భారం అనుకుంటే ఆ ఇంటికి నేను దూరంగా వెళ్ళిపోతాను. దయచేసి మీరు దూరంగా వెళ్ళొద్దమ్మా. ఎవరు నువ్వు? అసలు నువ్వు నాకెందుకు చెప్తున్నావు ఇవన్నీ? నన్ను కాపాడాల్సిన అవసరం నీకేముంది? నన్ను ఇంటికి తిరిగి రమ్మనాల్సిన అవసరం ఏముంది? ఈరోజు నా కుటుంబానికి నేను దూరం కావడానికి కారణమే నువ్వు. మరి ఇంకా ఎందుకు దీపా ఈ నాటకాలు, ఈ అమాయకత్వం మాటలు ఎందుకు చెప్పు? నా భర్తని నాకు కాకుండా చేశావు, నా కుటుంబం నన్ను నమ్మలేకుండా పరిస్థితి తీసుకొచ్చావు, నాతో తప్పు చేయించావు. ఇన్ని చేయించిన నువ్వు ఇప్పుడు నా ప్రాణాల్ని కాపాడి మళ్ళీ నాకు రుణపడిపోయావు. నేను రుణపడే పరిస్థితి తీసుకొచ్చావు. ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఎందుకు నీ మాట నేను వినాలి? ఎందుకు నీతో తిరిగి రావాలి? ఎందుకంటే మీరు నా కన్న తల్లి కాబట్టి అని దీప అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. దీపా, ఏమంటున్నా నువ్వు? అవునమ్మా, ఈ విషయాన్ని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తుంది. మీరే మీరే నా కన్న తల్లి అమ్మా అని దీప అరుస్తుంది. ఒక్కసారిగా సుమిత్ర దీపని పక్కకి నెడుతుంది. అప్పుడే రౌడీ దీపని కర్రతో కొట్టబోతూ ఉంటాడు. అది చూసిన సుమిత్ర దీపని పక్కకి నెట్టి దీప అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఆ రౌడీ ఆ కర్రని సుమిత్ర తలకి తగులుతుంది. ఒక్కసారిగా సుమిత్ర తలకే ఆ గాయం అవడంతో దీప అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఇక దీపం చూసిన ఆ రౌడీ, బాబోయ్ ఇది తప్పించుకుందిరోయ్, ఈసారి దొరికామంటే అయిపోయాం అంటూ కర్ర అక్కడ పడేసి పరిగెడతాడు. ఇంతలోకి సుమిత్ర అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక దీప అమ్మా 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 అని ఏడుస్తూ సుమిత్రని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోకి దశరథ కార్తీక్ సుమిత్రని వెతుక్కుంటూ అదే వీధికి వస్తారు. ఒక్కసారిగా రక్తపు మడుగులో ఉన్న సుమిత్ర దీప చేతిలో ఉండడం చూసి కార్తీక్ దశరథ షాక్ అయిపోతారు. దీప, అత్త ఏంటి? అత్తకేమైంది? బాబా అమ్మగారిని అమ్మని అమ్మని రౌడీలు అని మొత్తం జరిగిందంతా చెప్తుంది. ఇక దశరథ, సుమిత్ర సుమిత్ర మావయ్య ముందు అతని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, బ్లడ్ చాలా పోయింది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి మనం, పదండి మావయ్య అని చెప్పేసి ఇక సుమిత్రని తీసుకొని దశరథ అలాగే కార్తీక్ ఇక గబగబా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక ఇంతలోకి ఇదే విషయం జోష్నకి తెలుస్తుంది. ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, ఏమైంది, ఎందుకలా షాక్ అయిపోయావు? కొంపు తీసి నువ్వు పంపిన రౌడీలు సుమిత్రని చంపేశారా? లేదు గ్రాని, మమ్మీ ఆ దీప వల్ల బతికిపోయింది. ఏమంటున్నా నువ్వు? అవును, ఇప్పుడు మమ్మీ అన్కాన్షియస్లో హాస్పిటల్లో ఉందంట, మమ్మీ తలకి గాయమైందంట. ఇప్పుడు మనం ఎలా అయినా ఇందులో దీపని ఇరికించాలి. హాస్పిటల్లో నేనేం చేసినా నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి. వసే, నువ్వు చేసేదంతా చూస్తుంటే నాకు భయం వేస్తుంది. గ్రానీ, నేను చెప్పినట్టు చేయకపోతే నేనేం చేస్తానో నువ్వు కల్లో కూడా ఊహించలేవు. అలాగే చేస్తానులే, ముందు ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా, మీ తాత ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పేసి ఇక పారిజాతం పరుగు పరుగున కాంచన దగ్గరికి వెళ్తుంది. కాంచనా కాంచనా, మీ నాన్నేరి? నాన్న ఇప్పుడే ఫ్రెష్ అప్ అవడానికి రూమ్లోకి వెళ్ళారు పిన్ని. ఏమైంది? సుమిత్ర ఎక్కడుందో తెలిసిందంట. ఏంటి పిన్ని నువ్వు అంటుంది? వదిన ఎక్కడుందో తెలిసిందా? అవును పారిజాతం, సుమిత్ర ఎక్కడుందో తెలిసిందా అని శివనారాయణ అంటాడు. అవునండి, కాకపోతే ఏ ఏమైంది? సుమిత్ర ఇప్పుడు హాస్పిటల్లో ఉందంటండి. సుమిత్ర హాస్పిటల్లో ఉందా? సుమిత్రకేమైంది అని శివనారాయణ అంటాడు. ఏమో తెలియదండి, సుమిత్ర తలకి గాయమైందంట. ఇప్పుడు కార్తీక్ ఫోన్ చేసి చెప్పాడు, హాస్పిటల్కి వెళ్దాం పదండి. తాత, మమ్మీకి ఏం కాదు కదా? ఏం కాదులే జోష్నా, పద హాస్పిటల్కి వెళ్దాం అని అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇంకా ఒక పక్కన దీప అయితే కన్న తల్లి కోసం ఎలా బాధపడుతుందో కూతురు, అలా దీప ఎక్కెక్కి ఏడుస్తూ ఇక కార్తీక్ దగ్గరికి వెళ్ళి, బావా అమ్మకేం కాదు కదా, అమ్మ అమ్మకేం జరగదు కదా అని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన దశరథకి ఒక్కసారిగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, చూడండి పేషెంట్కి చాలా బ్లడ్ పోయింది, అలాగే పేషెంట్ తలకి చాలా పెద్ద గాయమైంది, బ్లడ్ చాలా పోవటంతో తను అన్కాన్షియస్లోకి వెళ్తుంది. అలాగే తన బాడీ మొత్తం స్కాన్ చేశాము, తన కిడ్నీ ఒకటి పాడవడంతో తన ఇంకొక కిడ్నీలోకి బ్లడ్ అనేది సరిగ్గా మూవ్ అవ్వటం లేదు, అందువల్ల తన రెండు కిడ్నీలు పాడైనట్టు తెలుస్తుంది. అలాగే తనకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కిడ్నీని డొనేట్ చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారేమో చూడండి. పేషెంట్కి వెంటనే కిడ్నీ ట్రాన్స్ఫరేషన్ జరగాలి, అలాగే తనకి బ్లడ్ కూడా కావాలి అని డాక్టర్ అంటాడు. ఇక వెంటనే దీప, డాక్టర్ మా అమ్మది నాది ఒకే బ్లడ్, నేను మా అమ్మకి బ్లడ్ ఇస్తాను అని వెనకాలే అప్పుడే జ్యోత్స్న అలాగే ఇంకా శివనారాయణ పారిజాతం అక్కడికి వస్తారు. రాగానే అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న, ఏ దీప ఆగు, మా మమ్మీ ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణమే నువ్వు. నువ్వు మా మమ్మీకి బ్లడ్ ఇవ్వడం ఏంటి? డాక్టర్, నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూప్, నా బ్లడ్ మా మమ్మీకి తీసుకోండి. బ్లడ్డే కాదు, తను మీ మమ్ మీ కూతురు మీరు మమ్మీ అంటున్నారు కాబట్టి మీ కిడ్నీ కూడా మీ మదర్కి ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, మీకు ఓకేనా అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది. ఇక దీప, డాక్టర్ నా కిడ్నీ మా అమ్మకి ఇవ్వండి, నేను ఇప్పుడే ఇస్తాను అని అనగానే ఇక డాక్టర్, సరే మీరు ముందు లోపలికి రండి, మీ దగ్గర బ్లడ్ శాంపిల్స్ అలాగే కిడ్నీ టెస్ట్ చేయించాలి అని అనగానే అక్కడే ఉన్న దశరథ అదంతా చూస్తూ ఉంటాడు. శివనారాయణ, కాంచన, శ్రీధర్ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా జ్యోత్స్న మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంతలోకి ఒక పక్కన దీప సుమిత్రకి బ్లడ్ ఇస్తుంది. అలాగే సుమిత్రకి చాలా పెద్ద గాయడం అవడంతో వల్ల సుమిత్ర అన్కాన్షియస్లో ఉంది. తను కోమా నుంచి బయటికి రావడానికి ఇరవై నాలుగు గంటల టైం పడుతుందని డాక్టర్ అయితే చెప్తారు. ఇంకా ఒక పక్కన దీప అయితే బయటికి వస్తుంది. దీప ఇక దే ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం వైపు సైగ చేసి, ఏ దీప నటించకు, మా అమ్మకి తలకి దెబ్బ తగలడానికి కారణం నువ్వే కదా, నువ్వే మా మమ్మీని చంపించాలని చూసావు కదా, మా మమ్మీ నీకు అడ్డుగా ఉంది కాబట్టి నీ మాటలు నమ్మట్లేదని మా మమ్మీని అడ్డు తప్పించి నువ్వు నువ్వు అనుకున్నది సాధించడానికే కదా ఇదంతా చేసావు. జ్యోత్స్న బావా నువ్వాగు, నీ భార్యని వెనకేసుకొచ్చింది చాలు. దీప చేస్తున్న పని ఇప్పటికైనా అందరికీ తెలియాలి. చెప్పు, మా మమ్మీని చంపాలనుకుంది నువ్వే కదా, చెప్తావా లేదా అని వెనకాలనే వసే పాపిస్తుదానా, ఏం పాపం చేసింది జో సుమిత్ర నీకు? సుమిత్ర కనీసం చీమకు కూడా హాని కలిగించదు, అంత మంచిది. ఏ రోజు ఒక్కరిని కూడా పల్లెత్తు ఒక్క మాట కూడా అనదు. కానీ నీ మూలన సుమిత్ర అందరితో నిందలు పడాల్సి వచ్చింది. ఇప్పుడు నిందలే కాదు, ప్రాణాలు పోయే పరిస్థితికి వచ్చింది సుమిత్ర. దీనంతటికి కారణం నువ్వే. మహాతల్లి, ఏ కారు ఏ రోజు మా ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజు నుంచి నీ వల్ల ఇంట్లో ప్రతిదీ సమస్యే. నువ్వు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఈ హాస్పిటల్లో ఉండడానికి వీల్లేదు. అవును, నువ్విక్కడే ఉంటే మా మమ్మీ బ్రతకడం కూడా కష్టమే. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని జ్యోత్స్న దీపం మీద చెయ్యి వేయబోతూ ఉంటే ఒక్కసారిగా దశరథ, ఆగు జ్యోత్స్న, సుమిత్ర ప్రాణాలతో ఉండాలంటే ఇక్కడ ఉండాల్సింది మనమందరం కాదు, దీప మాత్రమే అని అనగానే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. డాడీ ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజం. సుమిత్రకి రక్తం కావాలి అంటే నువ్విచ్చావా? సుమిత్రకి కిడ్నీ కావాలని చెప్తే నువ్వు సైలెంట్గా ఉండిపోయావు. కానీ దీప మాత్రం కిడ్నీ ఇవ్వడానికి ఇక్కడే ఉంది. అలాంటప్పుడు జ్యోత్స్న దీప ప్రాణ సుమిత్ర ప్రాణాలు కాపాడేది ఎవరు చెప్పు అని అనగానే ఇక పారిజాతం, అది కాదు దశరథ, పిన్ని మీరు మాట్లాడకండి.
ఇక్కడ జరుగుతుందంతా చూస్తుంటే నాకెంతో విచిత్రంగా అనిపిస్తుంది. లోపలుంది నా భార్య. నా భార్యని ఆ పరిస్థితిలో చూసి నేను తల్లడిల్లిపోతున్నాను. నాన్న కోడలు ఈ పరిస్థితికి వచ్చిందని నాన్న కూడా బాధపడుతున్నాడు. కార్తీక్ నా మేనత్త నా తల్లితో సమానం, ఇలాంటి పరిస్థితిలో ఉందేంటి అని తల్లడిల్లిపోతున్నాడు. ఇంకా కాంచన వదినకిలా అయిందేంటని కుమిలిపోతుంది. ఇలా ప్రతి ఒక్కరూ సుమిత్రతో ఉన్న బంధంతో కుమిలిపోతున్నారు. కానీ కన్న తల్లి ఈ పరిస్థితిలో ఉందన్న ఆలోచనే నా కూతురు మొహంలో కనిపించట్లేదు. నా కూతురు ఒక్కసారి కూడా సుమిత్రకి ఎలా ఉందని ఇప్పటికొచ్చి ఒక్కరిని కూడా అడగలేదు. కనీసం సుమిత్రని చూసి జ్యోత్స్న కళ్ళల్లో కన్నీటి చుక్క కూడా రాలేదు. కానీ దీపకి సుమిత్రతో ఎటువంటి సంబంధం లేదు. కానీ సుమిత్ర తన కన్న తల్లికి ఏ బాధకు తలిగితే ఎలా తల్లడిల్లిపోతుందో ఒక కూతురు, అలా సుమిత్ర హాస్పిటల్కి తీసుకొచ్చినప్పటి నుంచి దీప కళ్ళల్లో కన్నీరు ధారాపాతంగా కారుతూనే ఉంది. ఇదంతా చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు సుమిత్రకి కూతురు జ్యోత్స్న దీప అని అనుమానంగా ఉంది. అలా అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక దీప మాత్రం ఏడుస్తూ అలాగే కుప్ప కూలిపోతూ ఉంటుంది. ఇక దశరథ, ఇక్కడ జరుగుతుందంతా చూస్తూ ఉంటే నాకు ఎంతో విచిత్రంగా అనిపిస్తుంది. కన్న తల్లి కోసం కూతురు బాధపడట్లేదు. ఏమీ కాని దీప సుమిత్ర కోసం తల్లడిల్లిపోతుంది. అసలు ఇదంతా చూస్తుంటే నాకు విచిత్రంగా అనిపిస్తుంది నాన్న అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే, దశరథ అన్నయ్య, ఇందులో విచిత్రం ఏముంది? దీపే సుమిత్ర వదిన కూతురు కాబట్టే దీప సుమిత్ర వదిన చూసి అలా తల్లడిల్లిపోతుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న పారిజాతానికి చాలా భయమేస్తూ ఉంటుంది. ఇక పారిజాతం, నా దాసు, నా కొడుకు దాసు దీప జో సుమిత్ర కూతురు అంటున్నాడేంటి? అంటే ఆ రోజు బస్టాండ్లో దొరికిన పిల్ల దీపేనా? అంటే దీపే వారసురాలా? ఈ పాపిష్టి మొహంది దీపే వారసురాలని విషయం తెలిసి నా దగ్గర దాచిపెట్టి ఎన్ని నాటకాలు ఆడిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక దశరథ, దసు నువ్వేమంటున్నావు? అవునన్నయ్య, నేను చెప్తుంది నిజం. పాతికేళ్ల క్రితం ఈ కుటుంబానికి జరిగిన అన్యాయం, ఈ కుటుంబానికి జరిగిన ద్రోహం గురించి ఈరోజు మీ అందరి ముందు నిజం బయట పెట్టడానికే వచ్చాను. మావయ్య ఇప్పుడు ఏం మాట్లాడద్దు అని కార్తీక్ అంటాడు. ఒరే కార్తీక్, ఇప్పటి వరకు ఈ నిజం వదినకి, అన్నయ్యకి, శివనారాయణ గారికి తెలియాలి అని ఎదురు చూశాను. కానీ వదిన ఇలాంటి పరిస్థితిలో ఉందని తెలిసి కూడా ఇంకా నేను మౌనంగా ఉండలేను. వదినకి ఎవరు దీప ఎవరో తెలియాలి. అన్నయ్యకి, శివనారాయణ గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దీపకి వదినకి ఉన్న సంబంధం తెలియాలి. అన్నయ్య, మీ అందరూ అనుకుంటున్నట్టు దీప ఎవరో పరాయి మనిషి కాదు. దీప సుమిత్ర వదిన కన్న కూతురు. మీ కన్న కూతురు అన్నయ్య, శివనారాయణ గారి మనవరాలు, ఈ ఇంటికి ఏకైక వారసురాలు.
అవును అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, దాసు నువ్వేం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న కదా నా మనవరాలు, దశరథ కూతురు. లేదు సార్, జ్యోత్స్న మీరు అనుకున్నట్టు మీ మనవరాలు కాదు. జ్యోత్స్న పార్ మా అమ్మ మనవరాలు, అంటే నా కన్న కూతురు. ఆ రోజు నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీ అందరికీ అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేసింది. చనిపోలేదు నా కూతురు. నా కూతుర్ని మీ సుమిత్ర వదిన కూతురని నమ్మించి సుమిత్ర వదిన కూతుర్ని చంపించాలని కబేలాకిచ్చింది. కానీ కబేలా ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అవును, తనే దీప అన్న విషయం నాకు తెలిసింది. ఈ నిజం మిమ్మల్ని బయట పెడతారని జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. ఇది నిజం అని వెనకాలే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ కళ్ళు తెరుస్తాడు. సుమిత్ర ఎక్కడా అని అడుగుతాడు. ఇక.